ఈ బలి అర్పణ నీవు కోరలేదు. దేవుడు కోరుకున్నది ఏంటి? నీవిచ్చే పువ్వు, కాయ, పండు, లేకపోతే ఒక చేప, ఒక మేక, ఒక కోడి, ఒక జంతువు దేవునికి బలి ఇవ్వడం అనేది దేవుడు కోరలేదు, కోరలేదు. నీవు తినడానికి నీకు ఇచ్చాడు అది. ఒక పండు నువ్వు తినడానికి ఇచ్చాడు, ఒక కాయ నువ్వు తినడానికి ఇచ్చాడు, ఒక జంతువు నువ్వు తినడానికి ఇచ్చాడు. కనుక జంతువును చంపితే అది ఆత్మహత్య కాదు, అది మర్డర్ కాదు. జంతువును నువ్వు చంపడం అది హత్య కాదు, అది నువ్వు చంపచ్చు. దాన్ని చంపుకొని నువ్వు తినాలి, నీకోసం ఇవ్వబడింది.